అందరికీ నమస్కారం అండి. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారికి షోడశోపచార పూజ చేస్తూ ఉంటాం మనము. కొంతమందికి అవి తెలియదు, అసలుకి మంత్రాలు రావు కదా, మనకి స్తోత్రాలు పఠించడం రాదు, ఇవి ఎలా చేసుకోవాలి అని కూడా మనకి డౌట్ వస్తుంది. అది మంత్రాలు రాకపోయినా ఏమైనా కానీ మనం చేసుకోవచ్చు అనమాట. మనం వాడుక భాషలో కూడా, మనం రెగ్యులర్గా మాట్లాడే తెలుగులో కూడా, తెలుగు భాషలో కూడా మనము అమ్మవారికి ఉపచారాలు అనేవి చేయొచ్చు అనమాట. అవి ఏంటో తెలుసుకుందాము. మంత్రాలు వచ్చి సూత్రాలు వస్తేనే పూజ చేయాలని లేదండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, అతిథి వచ్చినప్పుడు కానీ మనం ఏం చేస్తామో వాళ్ళకి సేవలు అవే అమ్మవారికి కూడా చేస్తారనమాట. అవి కొన్ని ఉపచారాలు 16 ఉంటాయి, మామూలుగా 8 ఉంటాయి. ఈ నవరాత్రులు కాబట్టి మనము 16 ఉపచారాలు చేస్తూ ఉంటాము. జనరల్గా కూడా అందరికీ ఈ ఉపచారాలు అనేవి తెలుసుంటాయి. అవి ఏంటి అనేది లైన్గా మనం తెలుసుకుంటే మనము ఆ సూత్రాలు మంత్రాలు రాకపోయినా సరే మనం చేయొచ్చు అనమాట. ఫస్ట్ అమ్మవారిని ఆవాహనం అంటే దైవాన్ని ఆహ్వానించాలి. వారాహి దేవే నమః ఆవాహయామి అంటాం కదా, అప్పుడు మనము ఆ దైవాన్ని ఆహ్వానించాలన్నమాట. నెక్స్ట్ ఆసనం. ఓం వారాహి దేవ్యై నమః ఆసనం సమర్పయామి అంటాం కదండి, అంటే ఆసనం అనమాట. అమ్మవారికి ఆసనం చూపించాలి. అంటే మీరు పెట్టుకున్న కింద ఒక పీట పెట్టుకుంటారు కదా, పీట పెట్టుకొని దాని మీద విగ్రహాన్ని పెడతారు, లేదా ఫోటో పెడతారు, అలా అనమాట. దాన్ని చూపించినప్పుడు ఆ పీట మీద అక్షంతులు అయితే వేస్తాం. తర్వాత పాద్యం అంటే పాదాలు కడుక్కోమని నీళ్ళు ఇస్తామన్నమాట. అమ్మవారి పాదాలు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం అంటే నీళ్ళు కొంచెం కాళ్ళ దగ్గర చిలకరించాలి మనం. తర్వాత అర్ఘ్యం సమర్పయామి అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్లు కొంచెం చేతుల మీద అలా చల్లుతాం. చేతులు అంటే ఫోటో ఉన్న వాళ్ళు ఏంటంటే కింద చల్లండి చాలు. ఓం వారాహి దేవే నమః ఆచమనీయం సమర్పయామి అంటే దాహం తీర్చుకునేందుకు మనము అమ్మవారికి నీళ్ళు ఇస్తామన్నమాట. అప్పుడు మీరు ఉద్దరంతో నీళ్ళు తీసుకొని కొంచెం అమ్మవారి పాదాల దగ్గర వదలండి. లేకపోతే మీకు వీలుగా ఉంటే విగ్రహం ఉంటే అమ్మవారి నోరు దగ్గర మీరు కొంచెం నీళ్ళు తీసుకొని చూపించి పక్కన ప్లేట్లో వేసేసుకోండి. తర్వాత స్నానం సమర్పయామి అంటే స్నానం చేయించాలి. అభిషేకం చేసేవాళ్ళు అప్పుడు అభిషేకం చేసుకోండి. పంచామృత అభిషేకం చేసేవాళ్ళు పంచామృత అభిషేకం పసుపు నీళ్ళతో, కుంకుమతో, గంధంతో ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. తర్వాత అభిషేకం అయిన తర్వాత మీరు మళ్ళీ శుభ్రంగా ఆ విగ్రహాన్ని కడిగేసి మామూలు నీళ్ళతో కడిగేసి మీరు పసుపు కుంకాలు బొట్లు పెట్టుకోండి. తర్వాత వస్త్రం సమర్పయామి అంటే బట్టలు, మరి మీరు అమ్మవారికి బట్టలు పెట్టే పని అయితే కొత్త బట్టలు పెట్టండి. లేదంటారా అక్షంతలు కానీ పువ్వులు కానీ అమ్మవారి పాదాల దగ్గర వదలండి. నెక్స్ట్ యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే వెయ్యండి, లేదంటారా మీరు దీపారాజన ఒత్తి ఉంటుంది కదా, దీపారాజన ఒత్తి కూడా మనం మూడు పక్కల పసుపు కుంకుమ రాసి కూడా దాన్ని యజ్ఞోపవీతంగా వేయొచ్చు. మీ దగ్గర అది కూడా లేకపోతే అక్షంతలు వేసేయండి కాళ్ళ దగ్గర.
గంధం సమర్పయామి అంటే కొంచెం గంధాన్ని అమ్మవారి పాదాల దగ్గర వదలండి. పుష్పం సమర్పయామి అంటే అమ్మవారికి పువ్వులు పెట్టి అలంకరించుకోండి. ధూపం సమర్పయామి, అగరొత్తులు వెలిగించి చూపించండి అమ్మవారికి. దీపం చూపించాలి. వెలుగుతున్న దీపాన్ని ఆ భగవంతుని చూపించి మనం నమస్కరించుకోవాలన్నమాట. తర్వాత నైవేద్యం సమర్పయామి అంటాం కదా, అంటే పండ్లు కానీ పానకం కానీ మీరు చేసిన వంటలు కానీ అవన్నీ చూపించి నమస్కారం చేసుకోండి. తర్వాత తాంబూలం, ఆకు వక్క అవన్నీ పెట్టి అమ్మవారికి తాంబూలం చూపించాలి. తర్వాత నమస్కారం చేసుకోండి. వాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోండి, ఆడవాళ్ళైతే వంగి నమస్కారం చేసుకోండి. తర్వాత ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి అనమాట. అంటే మన చుట్టూ మనం 3 సార్లు తిరుగుతాము. విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూ తిరుగుతాం గుళ్ళో, కుదిరినప్పుడు కాబట్టి మన చుట్టూ మనం 3 సార్లు తిరుగుతాం. ఇది జనరల్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో మనము చేసుకోవడానికి వీలనమాట. మాకు స్తోత్రం రాలేదు అనుకున్న వాళ్ళు మనము చదవాల్సింది వారాహి దేవి నమః అని పలకటం వచ్చు కాబట్టి మీరు ప్రతి దాని ముందు ఓం వారాహి దేవి నమః ఆవాహనం సమర్పయామి, ఓం వారాహి దేవి నమః ఆసనం సమర్పయామి, ఓం వారాహి దేవి నమః పాద్యం సమర్పయామి అని మీరు ఈ ఉపచారాలన్నీ చేసుకోండి. ఇవన్నీ ఇది కూడా రాదు అనుకుంటే మటుకు పలకటము, మనము ఇంటికి వచ్చి అతిథి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే కూర్చోమని చెప్తాము, తర్వాత ఆసనం చూపిస్తాము, నీళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాము, చేతులు కడుక్కోమని కూడా నీళ్ళు ఇస్తాము, తర్వాత దాహం తీర్చుకోవడానికి మనం మంచినీళ్ళు ఇస్తాము, స్నానం చేస్తారా అని స్నానం చేపిస్తాము, బట్టలు కావాలా అని బట్టలు ఇస్తాము, టవల్ అడుగుతాం కదా టవల్ ఇస్తూ ఉంటాం, మనము అక్షంతలు వేస్తూ ఉంటాము, యజ్ఞోపవీతం ఇస్తాం, గంధము, పుష్పము, పూలు, ధూపం, దీపం. తర్వాత మనకు వచ్చిన వాళ్ళకి స్నాక్స్ అయి పెడతాం కాబట్టి సేమ్ అంతే అనమాట. అమ్మవారిని కూడా మన ఇంటికి వచ్చిన అతిథిలాగా భావించి వాళ్ళకి ఏం చేస్తాము, ఇలానే చేస్తాం అనమాట. లాస్ట్లో మనము కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో మటుకు నచ్చితే మటుకు లైక్ చేసి కింద కామెంట్ చేయండి.